వెల్కమ్ టు న్యూస్ ఛానల్ సిద్దిపేటలో ఆరోగ్య సంక్షోభంపై హరీష్ రావు సూచనలు సిద్దిపేట జిల్లాలో తిమ్మాపురంలో ఆదివారం మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించి పారిశుధ్య లోపాలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు వైరల్ జ్వరాల కారణంగా మహేష్ మరియు శ్రవణ్ మృతి చెందిన సంఘటన గుండెల్ని కలిసివేసిందని ఈ ఘటనలో బాధిత కుటుంబాలను ఆయన స్వయంగా కలిసి ఓదార్చారు ప్రభుత్వం ఈ సమస్యను నిర్లక్ష్యం చేస్తూ మొద్దు నిద్రలో ఉందని ఆయన విమర్శించారు తిమ్మాపురంలో డెంగీ కారణంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోగా సుమారు యాభై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని హరీష్ రావు వెల్లడించారు ఈ పరిస్థితి పారిశుధ్య వ్యవస్థలో తీవ్ర లోపాలను సూచిస్తోందని ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు గ్రామాల్లో డెంగ్యూ నియంత్రణకు తగిన సదుపాయాలు కల్పించారని ప్రజల ఆరోగ్య రక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు ఈ సందర్భంగా హరీష్ రావు బాధిత కుటుంబాలకు సానుభూతి తెలిపారు మరియు వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు పారిశుధ్యం లేకపోతే ఈరోజు జగదేవూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో కొంతం మహేష్ అనే ముప్పై నాలుగు సంవత్సరాల యువకుడు మరణించడం జరిగింది అదే గ్రామంలో నాయిని శ్రావణ్ కుమార్ అని ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థి పదహారు సంవత్సరాల యువకుడు ఇవాళ డెంగ్యూతో ఈ గ్రామంలో మరణించడం జరిగింది గ్రామంలో దాదాపు యాబై అరవై కుటుంబాలు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతా ఉన్నారు అనేక మంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు ఇలా మొత్తం కూడా అప్పులు తెచ్చి ప్రైవేట్ లో వైద్యం పొంది చాలా కుటుంబాలు కూడా అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అంటే రాష్ట ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ గారు ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు ప్రతి నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది కానీ ఈ రోజు పరిస్థితి ఏంటంటే పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు మాకు డబ్బులు రావడం లేదు రాష్ట్రంలో ప్రతి పంచాయతీ సెక్రటరీ కూడా రెండు లక్షలు మూడు లక్షలు అప్పుల ఆ మేము ఇక డబ్బులు పెట్టలేము డీజిల్ పోయలేము గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయతీ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు ఇంతనైనా సోయ లేకుండా తయారైపోయింది గ్రామ పంచాయతీ వర్కర్లకు జీతాలు రావడం లేదు గ్రామ పంచాయతీలో స్ప్రే చేద్దామంటే డబ్బులు లేవు బ్లీచింగ్ పౌడర్ చల్దామంటే డబ్బులు లేవు ట్రాక్టర్ లో డీజిల్ పోయడానికి డబ్బులు లేవు చెత్త సేకరణ జరగడం లేదు మోరీలు సాఫ్ చేసే పరిస్థితి లేదు అంత అయోమయం గందరగోళం అయిపోయింది ఊర్ల కూర్లు ఇలా మంచాన పట్టా ఉన్నాయి ఒక్కొక్క ఇంట్లో వైరల్ ఫీవర్ వస్తే లక్షల రూపాయలు ఖర్చులై అప్పుల పాలైతున్నారు ప్రజలు ఇలా అనేక ఇండ్లల్లో ఎక్కడ పోయినా కూడా వైరల్ డెంగ్యూ రకరకాల రోగాలు వచ్చి ప్రజలు ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల మీద నమ్మకం పోయింది ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందులు లేవు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం కరువైపోయింది ప్రైవేట్ ఆసుపత్రులకు పోతే లక్షలాది రూపాయలు ఖర్చు అయిపోయి అప్పుల పాలైతున్నటువంటి పరిస్థితి ఉంది కదా రేవంత్ రెడ్డి మాటలకు ఎక్కువ చేతులకు తక్కువ ఏన్నడన్నా ఒక్క ఊర్లో వచ్చి చూసినవా ఇవాళ ఒకటే గ్రామంలో తిమ్మాపూర్ గ్రామంలో ఇప్పటికే ఇద్దరు యువకులు మరణించడం జరిగింది నలభై యాభై మంది ఇప్పుడు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఇప్పటికీ కూడా వైద్యం పొందుతా ఉన్నారు ఇప్పటికి కూడా కనీసం ఓ స్పెషల్ డ్రైవ్ లేదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు వానకాలం వస్తే స్పెషల్ డ్రైవ్ పెట్టి పారిశుధ్యం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేది దోమలు లేకుండా ప్రజలకు ఇబ్బంది రాకుండా అంతా కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టాం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పెషల్ డ్రైవ్ కాదు కదా కనీసం స్ప్రే చేయడానికి కూడా డబ్బులు లేవు